పిలచి కరుణాతో నీ సొత్తుగా నన్ను చేసి పేరు పెట్టిన ప్రేమతో పిలచి కరుణాతో నీ సొత్తుగా నన్ను చేసి అరమారలేక నన్నాదరించి అరమారలేక నన్నాదరించి పరలోక దర్శనం బిచ్చితివి, పరలోక దర్శనం బిచ్చితివి. దేవాతి దేవా ప్రభువుల ప్రభు రాజుల రాజా హల్లెలూయా. మీ ఆయన ఫోన్ చేయి, ఇప్పుడేదో ఫోటో లైట్ లైవ్ వస్తాను రాజా ఉండాలి కదా. హల్లెలూయా. దయచేసి వార ప్రకటనలు గమనించండి. చివరి ప్రార్థన అనంతరం చివరి ప్రార్థన అనంతరం పొరుగు గ్రామాల నుంచి వచ్చిన వారికి, అచ్చంపేటలో ఉన్న వారికి కూడా.
ప్రార్థన చేసి.
ప్రార్థన చేస్తాము. ప్రేమ కలిగిన మా ప్రియమైన యేసయ్యా, నీ వందనాలు. పరమ తండ్రి, అబ్రహాము అలాగే షారోను వారిని ప్రేమించి మీరు అనుగ్రహించిన ఈ చిన్నారి బిడ్డను బట్టి వందనములు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, మరి వారి సంతోషము మీరు పరిపూర్ణం చేయవారుగా మీరున్నందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. తండ్రి, మరి సంఘం ఎదుట ఒక శ్రేష్టమైన పేరును ఆ బిడ్డకు మీరు అనుమ అనుమతించినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ కృపతో జ్ఞాపకం చేసుకుని మహిమ పొందమని ప్రభు అయిన క్రీస్తు పేరట వేడుచు గనపరుస్తూ ఉన్నాం తండ్రి, ఆమేన్. ఒక లేఖనాన్ని చదువుతాం. ఫిలిప్పీయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో అధ్యాయము మూడో వచనాన్ని చదువుకుంటాం. నాలుగో అధ్యాయం మూడో వచనం.
అవును, నిజమైన సహకారి
అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు ఆ క్లెమంతుతోనూ
ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా నా ఇతరుల సహకారులతోనూ
నా ఇతర సహకారులతోనూ స్వార్థ పనిలో నాతో కూడా
సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక
ప్రయాసపడిన వారు గనుక
వారికి సహాయం చేయమని నేను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు
ఆ సహకారుల పేరులు జీవగ్రంథమందు రాయబడి ఉన్నవి.
జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి.
జీవగ్రంథమందు రాయబడి ఉన్నాయంట. అంటే ఈ యొక్క స్త్రీలు దైవజనుడు పౌలు గారు ఆ యొక్క సువార్తలో, సువార్త యొక్క పనిలో వారెంతో సహకారంగా సహకారులుగా ఉన్నట్లుగా మనం చూడగలం. ఈ బిడ్డ కూడా, ఈ చిన్నారి బిడ్డ కూడా రాబోయే దినాల్లో ఏసయ్య పని చేసేదిగా, ఏసయ్య సువార్త ప్రకటించేదిగా ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు ఆ బిడ్డలో కార్యం చేయునుగాక. ప్రార్థన చేస్తాం. తీసుకొని రండి అయ్యా. పాట.
పాడను పాట పాడతాను.
నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను. నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను. నా బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తింతును. నా బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తింతును. హల్లెలూయా నా ప్రాణం యెహోవాను స్తుతించు. హల్లెలూయా నా ప్రాణం యెహోవాను స్తుతించు.
తండ్రి, వారిని ప్రేమించి మీరు అనుగ్రహించిన ఈ బిడ్డను బట్టి ప్రభువా, మరి ముత్యంలాగా మీరు అనుగ్రహించిన ఈ బిడ్డను బట్టి వందనములు. నా తండ్రి, ఒక శ్రేష్టమైన పేరు ఇచ్చారు. శ్రేష్ట అనే ఒక పేరు, ఆ పేరుకు కూడా ఇంకా కొంత యాడ్ చేశారు. శ్రేష్ట తండ్రి ఐరన్ శ్రేష్ట హైరోనికా అనే ఒక పేరు మీరు అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. తండ్రి, శ్రేష్టమైన శ్రేష్టమైన పేరులో విజయం కూడా ఉన్నది. విజయవంతురాలుగా మీరు చేయమని కూడా ప్రార్థన చేస్తున్నాం. ఐరోనికా, శ్రేష్ట ఐరోనికా అనే యొక్క పేరు, ఈ నామము ఈ బిడ్డకు మీరు ధరింపజేసినందుకు వందనస్తులమై ఉన్నాం. రాబోయే దినాల్లో నీ యొక్క పనిలో ప్రయాసపడేదిగా తండ్రి ఈ బిడ్డ ప్రభువా మీ ద్వారా దీవించబడేదిగా, మీ ద్వారా ఆశీర్వదించబడేదిగా, మీ ద్వారా మెప్పు ఘనత పొందేదిగా మీరు చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం.
తండ్రి, మరి శ్రేష్ఠ ఐరోనికలో మీరు గొప్ప కార్యం చేశారని నమ్ముతూ తల్లిదండ్రులకు ప్రయోజకురాలు, దేవునికి మహిమ తెచ్చేదిగా మీరు ఉంచినందుకు మరోసారి మీకు కృతజ్ఞత వందనములు చెల్లిస్తూ నజరేయుడైన క్రీస్తు పేరట వేడుచు గనపరుస్తూ ఉన్నాం తండ్రి, ఆమేన్.
కేకా కేక్ తెచ్చు. శ్రేష్ఠ వెరోనిక పేరు, శ్రేష్ఠ వెరోనిక. ప్రార్థన చేయండి, అది కేక్ కట్ చేసి ఫోటోనా? చాలే, చాలే, కేక్ కట్.
ప్రియమైన తండ్రి యేసు ప్రభువా, నీకు వందనాలు నాయనా. తండ్రి, మరి వారి సంతోషం కొరకు పరమ తండ్రి అబ్రహాం షారోను వారి సంతోషం కొరకు ఈ చిన్న కేకు తెచ్చారు. కేకు ఎంత మృదువైనదో ఆ శ్రేష్ఠ కూడా అంత మృదువైనదిగా మీరు ఉంచండి. నీ అధికమైన కృపతో జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. నజరేయుడైన క్రీస్తు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమె కట్ చేయి, టైం అయింది. తీయక ఫస్ట్ కుర్చీ తీయండి, కుర్చీ దయచేసి.